ఈ నెల ఆరు అనగా జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదున అత్యంత పవిత్రమైన nirjala ekadashi. ఈరోజు ఎవరైతే గుర్తుంచుకొని లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది. పైగా ఈ nirjala ekadashi ఈసారి శుక్రవారం రావటం వల్ల ఈరోజు ఎవరైతే లవంగాలతో ఈ చిన్న పని చేస్తే మీకు పట్టిన దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి nirjala ekadashi రోజు రెండు లవంగాలతో ఏం చేస్తే మీకు ఊహించని అదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠశుద్ధ ఏకాదశిని nirjala ekadashi అని పిలుస్తారు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు, జనార్దన, జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi గొప్పతనాన్ని గుర్చి వినాలని ఉన్నది, సవివరంగా వివరించు అని ప్రార్థించాడు. అతని మాటలు విన్న శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్పాడు, ధర్మనందన, నేను చాలా ఏకాదశుల మహత్యాలను చెప్పాను. ఈ ekadashi మహత్యమును సత్యవతి నందుడైన వేదవ్యాస మహర్షి వివరిస్తాడు. అతను సమస్త తత్వములను తెలిసినవాడు, వేద వేదాంగములను సంప్రదాయబద్ధంగా రక్షించినవాడు, ధర్మాచరణ పారాయణుడు. కనుక నీవు ఈ ekadashi మహత్యమును ఆయన నోటి ద్వారా వినుట చాలా మంచిది అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పుడు వేదవ్యాసుడు ధర్మరాజుతో, నీవు విన్నట్టి మానవ ధర్మములను కాని వేదమునందు చెప్పబడిన ధర్మమును కాని కలియుగంలోని మానవులు ఆచరించలేరు. వారికి శక్తి చాలా తక్కువ ఉంటుంది. కుంతీ కుమార, నీవు చాలా బుద్ధిమంతుడవు. చెప్పిన విషయమును చెప్పినట్లుగా చక్కగా అర్థం చేసుకోగలవు. కలియుగంలో మానవుల కొరకే పురాణములు వ్రాయబడినవి. పురాణములన్నింటిలోనూ సారవంతమైన విషయమును వివరిస్తాను. మానవులందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖాన్ని పొందే ఉపాయం పురాణములలోనే ఉన్నది. ఆ సుఖాన్ని పొందటానికి ఎక్కువ ధనం అవసరం లేదు. ఎక్కువగా శ్రమపడవలసిన పని కూడా ఉండదు. కొంచెం సాధన చేసినప్పటికీ ఎక్కువ ఫలితం కలుగుతుంది. భగవంతునికి అనేకమైన నామములు ఉన్నాయి. ఎటువంటి ఖర్చు లేకుండానే మానవులకు లభిస్తాయి. మానవులకు నోటిలో నాలుక ఉండనే ఉన్నది. మరింక ఏమి శ్రమపడాలి? భగవంతుని నామము నోటిలో పలకటమే వారు చేయవలసిన పని. ప్రతి నెలలోనూ శుక్లపక్షము, కృష్ణపక్షము అని రెండు పక్షములు ఉంటాయి. ఆ రెండింటిలోనూ రెండు ఏకాదశులు వస్తాయి. ఆ రెండు ఏకాదశులందు ఉపవాసం ఉండి మరునాడు ఉదయమున దొరికినన్ని పువ్వులతో కేశవుణ్ణి పూజించాలి. ద్వాదశి నాడు తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన తరువాత యజమాని భోజనం చేయాలి. ఈ ekadashi ఉపవాసము పిల్లలు జన్మించిన పురిటి సమయములందును, ఎవరైనా మరణించినందువల్ల కలుగు మైల సమయములందును కూడా మానకుండా చేయాలి.
యథా రాజా తథా ప్రజ అని కదా శాస్త్రం. కనుక నీవు ఆచరించి ప్రజలందరికీ ఆదర్శప్రాయుడవు కావాలి. ఈ ఏకాదశి వ్రతము జీవించి ఉన్నంతకాలం ఆచరిస్తూనే ఉండాలి. నీవు పురుషులలో శ్రేష్ఠుడవు కనుక నీవు ఆదర్శప్రాయుడవై ప్రజలకు ఆచరించి చూపాలి. స్వర్గమునకు వెళ్ళదలుచుకున్న వారందరూ కూడా నిస్సందేహంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి లేని వారు, రోగగ్రస్తులకు నియమము లేదు. చిన్న చిన్న పాపములు చేసిన వారు, దురాచాపరులు, మహాపాపాత్ములు, ధర్మరహితులు ఈ ఏకాదశి వ్రతమును ఆచరించినట్లయితే యమలోకమునకు వెళ్ళవలసిన పని ఉండదని చెప్పాడు. వ్యాసమహర్షి చెప్పిన ఈ మాటలు విన్న భీముడు గాలికి రావ్యాకు కదిలినట్లుగా వణికిపోయాడు. గురుస్వరూపుడైన వ్యాసమహర్షికి నమస్కరించి వ్యాసమహర్షితో, తాత, విశాలమైన బుద్ధి కలవాడా, నేను అడిగే మంచి మాటలను విను. మా అమ్మయగు కుంతీదేవి ద్రుపదుని కుమార్తె ద్రౌపది, మా అన్న ధర్మరాజు, మా తమ్ముడు అర్జునుడు, నా పినతల్లి కుమారుడైన నకుల సహదేవులు, వీరందరూ ఏకాదశి నాడు ఆహారం ఏమీ తీసుకోరు. ఏకాదశి వచ్చినప్పుడల్లా మీరు కూడా ఏమీ తినకుండా ఉంటారు అనుకుంటా. భీమన్న ఈరోజు ఏమీ తినవద్దు, ఉపవాసముండు అని చెప్తూనే ఉంటారు. అప్పుడు నేను వారితో, నేను ఆకలికి ఓర్చుకోలేను, ఏ వస్తువును దానం చేయమన్నా శాస్త్రప్రకారం చేయగలను, కేశవుణ్ణి ఏ విధంగా పూజించమని చెప్తే ఆ విధంగా పూజించగలను. అందువలన తాత, ఏకాదశి నాడు ఉపవాస వ్రతం చేయకుండా ఆ వ్రతం వల్ల కలుగు పుణ్యమును సంపాదించే ఉపాయం ఏదైనా ఉన్నదా? ఉంటే దయచేసి నాకు వివరించండి అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు భీమునితో, నీకు స్వర్గమునకు వెళ్ళవలెనని నరకమునకు వెళ్ళకూడదని ఉన్నట్లయితే శుక్ల కృష్ణపక్షములందరి రెండు ఏకాదశులలోనూ ఏమీ తినకూడదు, ఉపవాసం చెయ్యాలి అని అన్నాడు. దానికి భీముడు, తాత, నీకు నా గురించి అంతా తెలుసు కదా, నీ వద్ద నేను దాచేదేముంది? ఒక పూట భోజనం చేసి ఉండటమే నాకు సాధ్యం కాదు కదా, మరి నేను పూర్తిగా ఉపవాసం ఎలా చేయగలను? అగ్ని నా పొట్టలో నిరంతరం మండుతూనే ఉంటుంది, నేను ఆకలికి తట్టుకోలేనయ్యా అన్నాడు. అంతేకాదు, నేను ఎంత ఎక్కువ అన్నం ఎప్పుడు తింటానో అప్పుడే ఆ అగ్ని చల్లారి ఉంటుంది. మహాముని, ఏడాది పొడుగునా నేను ఏ ఉపవాసాలు చేయలేను, కాబట్టి ఏదో ఒక ఏకాదశి మాత్రం చెప్పు. ఆ ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఇరవై నాలుగు ఏకాదశుల ఉపవాస ఫలితం నాకు రావాలి. మరి ఆ ఒక్క ఉపవాసంతోనే నాకు శ్రేయస్సు కూడా కలగాలి అన్నాడు భీముడు. ఏదో విధంగా ఆ ఒక్క ఏకాదశి నాడు అతి కష్టం మీద ఉపవాసం ఉంటాను అని చెప్పాడు. అతని మాటలు విన్న వ్యాసుడు భీమునితో, భీమసేన, నీవు ధర్మరాజు అంతటి వాడివి, పైగా యువరాజువు. మనుధర్మశాస్త్రము మొదలైన వాటిలో చెప్పిన ధర్మములను విన్నావు కదా, వేదధర్మములను కూడా విన్నావు.
రాబోయే కలికాలంలో కూడా మానవులు పై ధర్మములను పాటించలేరు. వారంతా శక్తిహీనులు. తక్కువ శ్రమతో ఎక్కువ ధనం ఖర్చు కాకుండా సులభంగా ఆచరించే ధర్మాలు ఉపాయాలు కావాలి వారికి. పురాణములన్నింటిలోని సారము ఇదేనయ్యా. రెండు పక్షముల ఏకాదశిలోనూ తినకూడదు. అంతకన్నా సులభమైన ఉపాయం ఇంకొకటి ఏదీ లేదు. దీనికి ఖర్చు ఏమీ ఉండదు, ఎక్కువ శ్రమ పడేది లేదు. నీ మంచి కోరి చెప్తున్నాను. ఏకాదశి నాడు ఏమీ తిననివాడు నరకానికి వెళ్ళడు. వ్యాసమహర్షి మాటలు విన్న భీముడు రావియాకువలే గడగడా వణికిపోతున్నాడు. వెయ్యి ఏనుగుల బలం కలవాడు భీముడు, అయినా భయపడుతున్నాడు. ఇక మహర్షితో భీముడు ఇలా అన్నాడు, తాత, నీవు లక్షసార్లు చెప్పినా కూడా నేను ఉపవాసం చేయలేను. అది కాకుండా ఎక్కువ పుణ్యమును కలిగించే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు. నీవు సర్వసమర్థుడవు కనుక నాకు అనుకూలంగా ఉండే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు. ఆ వ్రతాన్ని చేయటానికి ప్రయత్నిస్తాను. ఉపవాసం మాత్రం ఉండలేను అని చెప్పాడు. దానికి మహర్షి, భీమసేన, నీవు సంవత్సరం మొత్తంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం చేయవద్దు. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు మాత్రం మంచినీరు కూడా త్రాగకుండా ఉపవాస వ్రతం చెయ్యి. స్నానము, జపము ఈ రెండింటికే నీటిని ఉపయోగించు. ఈ రెండింటికి తప్ప ఇంకా వేటికి నీటిని ఉపయోగించకూడదు. ఒకవేళ అదే పనిగా ఉపయోగిస్తే వ్రతభంగం అవుతుంది. జ్ఞానవంతుడైన వాడు ఏకాదశి నాటి సూర్యోదయం నుండి ద్వాదశి నాటి సూర్యోదయం వరకు నీటిని ఉపయోగించకుండా ఉండాలి. ఈ విధంగా వ్రతం చేస్తే పన్నెండు ఏకాదశుల వ్రతం చేసిన ఫలితం వస్తుంది. ద్వాదశి నాడు స్వచ్ఛమైన ప్రభాత సమయం నందు స్నానం చేయవలెను. స్నానం పూర్తి అయిన తరువాత బ్రాహ్మణులకు జలదానము, సువర్ణ దానములను శాస్త్రములందు చెప్పబడిన విధంగా చేసి బ్రాహ్మణులతో పాటు తాను కూడా భోజనం చేయాలి. అన్ని వ్రతములయందు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండవలెను. ఈ విధంగా చేసిన మానవుడు ఎంతో భోగాన్ని అనుభవిస్తాడు. భీమసేన, ఈ విధానం అనుసరించి వ్రతం చేసిన వ్యక్తికి ఒక సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నాయో అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకనగా ఈ విషయమును శంఖచక్ర గదాధరుడైన శ్రీ మహావిష్ణువే చెప్పాడు. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు వ్రతం ఆచరించినందువల్ల, సమస్త తీర్థములు సేవించినందువల్ల కలుగు పుణ్యము, సమస్త దానములు చేసినందువల్ల కలుగు పుణ్యములు కలుగుతాయి. ఏకాదశులలో ఉపవాసం చేస్తే పుణ్యం లభిస్తుంది, ధనధాన్య సంపదలు వృద్ధి పొందుతాయి, పుత్ర సంతానం కలుగుతుంది, శరీరమునందు ఆరోగ్యం లభిస్తుంది. నేను చెప్పినదంతయు సత్యమే, ఇందులో ఇనుముడంత కూడా అబద్ధం లేదు. సాధారణంగా మానవుడు మరణించే సమయంలో భయంకరమైన పెద్ద పెద్ద శరీరములతో ఇనుప దండములు, పాశములు ధరించిన యమదూతలు కనిపిస్తారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేసిన వారికి యమదూతలు కనిపించరు. వారికి విష్ణుదూతలు దర్శనమిస్తారు. విష్ణుదూతలు సౌమ్యంగా ఉంటారు. పట్టు వస్త్రములు ధరించి చేతిలో చక్రములు పట్టుకొని మనోవేగంతో సంచరిస్తూ విష్ణుభక్తులకు కనిపిస్తారు. అంత్యకాలంలో వారిని దివ్యమైన విమానములపై ఎక్కించుకొని వైకుంఠలోకమునకు చేరుస్తారు. కాబట్టి శతవిధాలా ప్రయత్నించి ఈ nirjala ekadashi వ్రతం చేయవలెను. వ్రతం పూర్తి అయిన తరువాత నీటి యందు పనుకొని ఉన్న గోవును దానం చేయవలెను. ఈ విధముగా దానం చేస్తే మానవుడు సమస్త పాపముల నుండి విముక్తి పొందుతాడు. ఈ విధంగా nirjala ekadashi వ్రతాన్ని విన్న పాండవులందరూ సవివరంగా ఈ వ్రతాన్ని ఆచరించారు. అప్పటి నుండి భీమసేనుడు ఈ nirjala ekadashi వ్రతాన్ని చేయటం మొదలుపెట్టాడు. ఈ ekadashi తరువాత వచ్చే ద్వాదశికి పాండవ ద్వాదశి అని కూడా పేరు వచ్చింది. ఈ ఏకాదశిని భీముడు ఆచరించటం వల్ల భీమ ఏకాదశి అని కూడా పిలవటం జరిగింది. అలాగే ఈ ఏకాదశిని పాండవ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇక భీముడు ప్రాతకాలంలో నిద్రలేచి, ఈ రోజు నేను అన్నం తినకూడదు కదా భగవంతుడా అని మనసులో బాధపడుతూ రెండు జాముల వరకు గడిపాడు. ఆ పైన ఆకలి మంటకు తట్టుకోలేక గంగానదిలోకి ప్రవేశించాడు. మూడవ జాములో నిదానంగా స్నానం చేశాడు. ఆ స్నానం వల్ల అతనికి కడుపులో మంట కాస్త తగ్గింది. రాత్రిపూట జాగరణ కూడా అతి కష్టం మీద చేశాడు. తాతగారి మాట మీద నమ్మకం ఉంచిన భీముడు ఈ విధంగా nirjala ekadashi ఆచరించటానికి అలవాటు పడ్డాడు. nirjala ekadashi నాడు రెండు యామములు దాటిన తరువాత భీముడు స్నానం చేసిన విధంగా అందరూ స్నానం చేయాలి. అపరాహ్నమునందు రెండవ స్నానం చేయాలి. ప్రాతకాలంలో చేసే స్నానం, సంధ్యావందనం మొదలైన వాటిని తప్పక చేసి తీరాలి. మధ్యాహ్నం వరకు స్నానం చేయకుండా ఉండకూడదు. స్త్రీలకైనా పురుషులకైనా మేరు పర్వతము మందర పర్వతముతో సమానమైన పాపరాశి అంతయు ఈ ekadashi ప్రభావం వల్ల బూడిదైపోతుంది. ఈ nirjala ekadashi నాడు ప్రతి జాములోనూ స్నానం చేసిన, దానం చేసిన, జపం చేసిన, హోమం చేసిన ఆ మానవుడు ప్రతి జాములోనూ కోటి ఫలముల బంగారమును దానం చేసిన ఫలం పొందుతాడు. చేసిన ప్రతి పని, ప్రతి దానము అక్షయమవుతుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ nirjala ekadashi వ్రతాన్ని ఆచరించిన వారికి ఇతర ధర్మములతో పనిలేదు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించిన వారు వైకుంఠాన్ని పొందుతారు. ఈ ekadashi రోజు అన్నం తినే మానవుడు పాపమును భుజించినట్లే అవుతుంది. అటువంటి మానవుడు ఈ లోకంలో చండాలునితో సమానము.
మరణించిన తరువాత దుర్గతినే పొందుతాడు. బ్రహ్మహత్య చేసిన వారు, కళ్ళు త్రాగిన వారు, దొంగతనం చేసిన వారు, గురువుకు ద్రోహం తలపెట్టిన వారు, ప్రతి నిత్యము అబద్ధం ఆడేవారు, వీరందరూ కూడా ఈ nirjala ekadashi వ్రతాన్ని ఆచరించి ఆయా పాపముల నుండి విముక్తులవుతారు. ఏ మానవుడు ఈ nirjala ekadashi మహత్యముకు సంబంధించిన కథను భక్తి శ్రద్ధలతో వింటాడు, చదువుతాడు, వారందరూ స్వర్గాన్ని పొందుతారు. ఈ రోజు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. కానీ అలా ఉండటం ఈ రోజుల్లో సాధ్యపడదు కాబట్టి దీనికి ఇలా చేస్తే మాత్రం ఈ nirjala ekadashi వ్రత ఫలితం కలుగుతుంది. దీనికోసం ఈరోజు ఓం త్రివిక్రమాయ నమః అనే ఈ చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఉదయం స్నానం చేయగానే చదువుకుంటే ఈ nirjala ekadashi ఫలితాన్ని అందరూ పొందుతారు. ఇలా చేస్తే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. అలాగే nirjala ekadashi రోజు కుండలో నీళ్లు పోసి ఆ కుండను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీకున్న గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ఇలా కుండ దానంగా ఇస్తే లేదా పెసరపప్పు దానంగా ఇస్తే లేదా బెల్లం దానంగా ఇస్తే లేదా ఆవు నెయ్యి దానంగా ఇస్తే మీకు విశేషమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి కుండలో నీళ్లు పోసి కుండను దానంగా ఇవ్వండి లేదా కేజీ పెసరపప్పు ఆకుపచ్చ వస్త్రంలో కట్టి దానంగా ఇవ్వండి లేదా ఒక కేజీ బెల్లం ఎర్రటి వస్త్రంలో కట్టి దానంగా ఇవ్వండి లేదా అరకిలో ఆవు నెయ్యి దానంగా ఇవ్వండి. వీటిల్లో ఏ దానం ఇచ్చినా కూడా మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రహదోషాల తీవ్రత తగ్గుతుంది, ధనలాభం కలుగుతుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అనుకున్న పనులు త్వరగా నెరవేరతాయి. అలాగే ఈరోజు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఎక్కడైనా విష్ణు సంబంధమైన ఆలయంలో కూర్చొని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోండి. ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఎనిమిది ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఇలా చేస్తే nirjala ekadashi సందర్భంగా అన్ని శుభాలే కలుగుతాయి. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో ఇరవై ఒక్క వేపాకులు వేసుకొని ఎవరైతే స్నానం చేస్తారో అలాంటి వారి జన్మల పాపాలు, దరిద్రం మొత్తం పోతాయి. వారి ఒంట్లో ఉన్న సమస్త వ్యాధులు, పీడలు మొత్తం పోతాయి. వారి ఒంటికి దివ్య శక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు అనుకున్నది తప్పక నెరవేర్చుకుంటారు. ఇక nirjala ekadashi రోజు లవంగంతో ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి కలిగే అదృష్టం అంతా ఇంతా కాదు. లవంగం అదృష్టాన్ని ఇచ్చే పరిహారాలకు ఎంతో ఉపయోగం. పరిహార శాస్త్రంలో లవంగాలకు ఎంతో పేరు ఉంది. లవంగాలతో ఎన్నో అద్భుత పరిహారాలను మన పూర్వీకులు పాటించి ఎంతో లాభాన్ని పొంది అవి మన తరువాతి తరం వారికి పరిచయం చేశారు.
ఈరోజు ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఉన్నవారు, కష్టాలు ఉన్నవారు, బాధలు ఉన్నవారు ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారికి ఒక ఎర్రటి పువ్వుతో పాటు రెండు లవంగాలను పూజలో సమర్పించండి. ఆ తరువాత వెంటనే ఐదు లవంగాలను ఎర్రటి గుడ్డలో కట్టి మీ ఇంటి ఖజానా ఉన్న దగ్గర బీరువాలో లేదా డబ్బుల పెట్టెలో ఉంచండి. ఈ పరిహారం ప్రతి ఒక్కరూ చేసుకోదగిన సులభమైన పరిహారం. అంతేకాదు, ఇది ప్రభావవంతమైన పరిహారం. అలానే ఈరోజు లక్ష్మీదేవికి వెలిగించే దీపంలో రెండు లవంగాలు దీపంలో వేసి దీపాన్ని వెలిగించటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత ఇంట్లో నుండి పారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. కాబట్టి సులభమైన ఈ లవంగాల పరిహారాన్ని ఈ nirjala ekadashi రోజు పాటించండి.